మూడు నెలలు అవుతుంది.
త్రీ మంత్స్కి రిమూవ్ చేసుకోవచ్చు.
మూడు ఆపరేషన్లు అయ్యాయి.
ఆ, అంతే అయిపోయింది. అంటే ఆ బోను పీసులు కట్ అయి ఉంటుంది.
ఏనా మూడు ఆపరేషన్లు.
ఆ బోన్ని మామూలు సెట్ చేసి పెట్టారు కదా, అది సెట్ అయిన తర్వాత దీన్ని తీసేస్తారు. ఇది ఉంచాల్సిన అవసరం లేదు. తీసేసి మళ్ళీ యాంకిల్ బెల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది అది. కానీ ఒక ఆరు నెలల వరకు నువ్వు స్ట్రెస్ దానిపైన బరువు పెట్టకుండా నడవకుండా జాగ్రత్తగా ఉండాలి అంతే.
నడిచేది నడవలేడు. ఇది ఇచ్చుంటాడా? బాత్రూమ్కి ఎట్టమ్మా ఇది పట్టుకొని వెళ్తాడా?
ఆ!
అంతే.
వీలు
వాకర్
వాకర్ వాకర్ పెట్టుకొని దాని మీద
దీని మీద సపోర్ట్ లేకుండా మనిషి అంటే పెట్టొచ్చు
అంటే వెయిట్ దాని మీద పెట్టకూడదు,
పెట్టుకోవచ్చు, ఏం కాదు.
జస్ట్ ఊరికడ పెట్టాలి.
లైట్‌గా పెట్టొచ్చు.
చేతులు పట్టుకుంటావు.
పైన
బాత్రూమ్‌లో చైరేసి
సింపుల్గా పెట్టుకోవచ్చు, ఏం కాదు. కానీ బరువు అంతా దీనిపైన పెట్టకూడదు.
ఎక్కువ ప్రెజర్ చేయకూడదు, ప్రెజర్ చేయకూడదు.
ఆ బరువు పెడతారనే దీన్ని పెట్టింది సపోర్ట్. ఇది సపోర్ట్ దానికి. గబక్కన బరువు పెట్టినప్పుడు మళ్ళీ ఈ బోన్ ఫ్రాక్చర్ ఇది చేస్తాడు కదా, నలిగిపోద్దని దీన్ని పెట్టింది.
ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత పర్ఫెక్ట్ అయిపోతుందా?
ఆ, అంతే.
నార్మల్ నడవచ్చు,
ఆ, అన్నీ ఇంతకుముందు నేను ఎట్లా చేసుకుంటున్నాడో సేమ్ అంత యాక్టివేట్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
పనులు చేసుకోలేడు కదా. పని బేల్దారి పనికి వెళ్ళాడు
ఆ, వెళ్ళొచ్చు, ఏమవుతుంది.
వెయిట్ ఎడతాడు,
చేయకూడదని
అవును, అది
చేయకూడదు
టైం టైం పడుతుంది.
చేసుకోవడానికే కదా, లైఫ్ లాంగ్ కాదు, ఒక సిక్స్ మంత్స్ అంతే.
సెమ్ పైన
అవునా?
మళ్ళీ చేసుకోవచ్చు.
పడుతుంది.
ఆయన బోన్
నైస్గా చేయాలి అది.
బరువు ఎత్తకూడదని అన్నాడు.
స్టిఫ్ అయిపోద్ది బాగా కొద్ది రోజులేమ్మా, తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు.
బరువు ఎత్తకూడదు, ఎత్తకూడదు.
సిక్స్ మంత్స్ అయిన తర్వాత నువ్వు అన్నీ పరిగెచ్చు, గోడలు దూకొచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు.
ఒక అంటే అది
ప్రాబ్లం ఏం.
ఈరోజు వెంకటగిరి పట్టణం తోలిమెట్లో ఉన్నటువంటి నాగబోతుల సాయి కుమార్ తండ్రి కృష్ణయ్య, ఇతనికి భోగి పండగ రోజు మన కాశీపేటలో ఉన్నటువంటి శివాలయం దగ్గర ఆటోలో యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ చాలా తీవ్రమైన యాక్సిడెంట్. రైట్ లెగ్ పూర్తిగా డ్యామేజ్ అయ్యి ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. మూడు సార్లు ఆయనకు ఆపరేషన్ కూడా చేయటం జరిగింది. అలాగే ఎడంకాలు కూడా ఏంటంటే తీవ్రంగా గాయపడింది. దానికి కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయటం జరిగింది. ఇతను మా కాపు మా కాపు సోదరుడు అయ్యాడు. సో కాబట్టి శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం తరపున నుంచి ఆయనకి పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం ఈరోజు మా గౌరవ అధ్యక్షుడు డాక్టర్ గోపాల్ గారు, అలాగే ఏంటంటే మా వైస్ ప్రెసిడెంట్ ఎంబాని వెంకటేశ్వర్లు గారు, అలాగే మా కార్యవర్గ సభ్యులు మన డాక్టర్ రమేష్ గారు, అడపాల రాము గారు, మా జాయింట్ సెక్రటరీ సిద్ధాబత్తిన విష్ణుమోహన్ గారు, అలాగే ఏంటంటే తమ్ముడు చీళ్ల మా అల్లుడు చీళ్ల సుమంత్, అలాగే మా సోదరుడు, అందరం కలిసి ఈరోజు ఒక తాటిపైకి వచ్చి ఆయనకి ఆర్థిక సాయం అందజేయాలనే సదుద్దేశంతో పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ ట్రస్ట్ తరపున నుంచి మా నైతిక బాధ్యతగా ఆయనకు అందజేయటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆయన ఆరోగ్యానికి అండగా కృష్ణదేవరాయ కాపు బలి తెలగ సంఘం ఉంటుందని తెలియజేసుకుంటూ, ఆయనకి ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఏంటంటే మా కాపు సంఘం నుంచి ఆయనకి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఇష్యూస్ విద్య, వైద్యం, ఉపాధి, వివాహం చావు ఖర్చులకి ఏ కాపు సోదరుడికి అన్యాయం జరిగినా, ఏ కాపు సోదరుడికి ఆపదన్నా, అన్న అంటే మేము ఉన్నామని ఆపన్న హస్తం ఇస్తామని చెప్పి వెంకటగిరి కాపు సోదరులందరి తరపున నేను ముక్తకంఠంతో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాపు.